Hi, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే backbenching with vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
So ఇప్పుడు ఎంతమంది క్లయింట్స్ నువ్వు హ్యాండిల్ చేస్తున్నావు? ఎంత నార్మల్గా ఎంత లైక్ ఎంతమంది employees, me set of services ఏముంటాయి? అసలు CA ఏం చేస్తాడు అసలు?
Oh yeah.
ఇప్పుడు వరకు అడగలేము మనం, అడగోలే.
So actually now I'm not practicing as a CA. So I'm not, I left my certificate of practice. Now I'm not practicing as a CA anymore. So what happens, but I'm still a chartered accountant. I can use my name and all of those. So CA ఏం చేస్తాడు అన్న దానికి వస్తే, see, what we have and what MBAs don't have, or what MBAs have and what we don't have, is like biggest thing, the management skill.
Okay.
మేము చదువుకున్నప్పుడు, ఇప్పుడు CA కరికులంలో it has been like so beautiful, like చాలా బాగుంది అనమాట. మేము ఉన్నప్పుడు ఏంటి అంటే నాకే అది అనిపించేది, అరే ఒకడు అంత బాగా మాట్లాడుతున్నాడు బయటికి వచ్చి, నేను సైన్స్ స్కూల్లో ఉన్నా కాబట్టి మాట్లాడగలిగాను. అంటే we used to push people.
Right.
మాకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అలా కొన్ని ఉండేవి. ఆ programs are intended for making us to talk. అది 7 డేసే ఉండేది, 5 ఇయర్స్లో 7 డేస్. అసలు అది ఇన్సేన్ అనమాట, అసలు ఎందుకు పనికిరాదు అది. ఇప్పుడు దాన్ని కంప్లీట్గా మార్చేశారు, రెసిడెన్షియల్ కోర్స్ చేశారు, MCS 1 2 అని చాలా చేశారు అనమాట. సో అప్పుడు నాకు అనిపించింది, అచ్చా నేను ఒకటి కింద పని చేస్తున్నా అంటే he's an MBA. CA కింద వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు అంటే ఆ మైండ్ సెట్ వేరు ఉంటుంది.
రైట్.
అంటే టెక్ సేవీ ఉండరు, యూజువల్గా ట్రెడిషనల్ మెథడ్స్లో ఉన్నారు.
కానీ మీకు CAలో పేపర్ ఉంటుంది కదా, లైక్ ITN paper ఉంటుంది కదా ఒకటి.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని ఒక పేపర్ ఉంటుంది, but that is related to audit.
ఆహా, ఓకే, రైట్, అవును.
Suppose ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేయాలంటే అజైల్ మెథడాలజీ, ఇవన్నీ మెథడాలజీస్ ఉంటాయి.
సో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అని ఉంటుంది. సో అవునవును
ఏ మెథడాలజీ వాడాలి అండ్ IT related structures ఏముంది, ఎందుకంటే మేము bank ఆడిట్స్ చేస్తాం, దానికి రిలేటెడ్ ఆడిట్ స్టఫ్ నేర్పిస్తారు.
అవునవును,
అంటే అవుట్ ఆఫ్ the బాక్సే కొంచెము, but which is relevant. అంటే నేను ఎక్కువ bank ఆడిట్స్ చేయలేదు కాబట్టి I'm not very accustomed with it, but యూజువల్గా అయితే అది రిలవెంట్ సిలబసే ఉంటుంది.
Relevant, right.
కొంచెం income tax అండ్ అకౌంటింగ్ అంత రిలవెంట్ కాదు కానీ కొంచెం రిలవెంట్ ఉంటుంది. కానీ CA ఏం చేస్తాడు అనే దగ్గరకు వస్తే, టెక్నికల్ స్కిల్ ఇండియాలో సే ఒక కంపెనీ ఉంది, ఇప్పుడు ఎలా ఒక మనిషిని నాడి పట్టుకొని వాడు బతుకున్నాడా చచ్చిపోయాడా అంటారు చూసారా, అలా ఒక బ్యాలెన్స్ షీట్ని చూసి ఆ కంపెనీ ఎలా ఉంది పర్ఫార్మెన్స్ అని చెప్పగలిగేది ఒకడు ఉన్నాడు అంటే, ఒక పర్సన్ ఉన్నారు అంటే he or she both, that is chartered accountant. I can openly tell it.
Right right.
So specific రాదు అవసరం లేదు. That is what we're there for. So we're not here to manage people or we're not trained for it. ఇంతకు ముందు అట్లీస్ట్ మేము చదువుకున్నప్పుడు అట్లీస్ట్ అవుతాయి. సో ఇప్పుడు మాకు రెండు నేర్పిస్తున్నారు. You are not just to tell people, అంటే నువ్వు ఓన్లీ వర్క్ చేయడానికే కాదు, you can make others work. So now there are big chartered accountants are doing more things. స్టార్ట్అప్స్లోకి వస్తున్నారు, they are doing multiple things.
So CA as a whole first thing చూడాలంటే ఒక చూసి చెప్పగలుగుతాడు అంటే that is only CA can do it. And there are various things. ఇప్పుడు సే ఏదైనా ఒక కంపెనీ లిక్విడేట్ ఐపీ పెట్టేశారు, ఐపీ పెట్టేశారు అంటారు. సో ఐపీ ప్రొఫెషనల్ ఉంటారు, ఇన్సాల్వెన్సీ పిటిషన్ ప్రొఫెషన్స్ అని.
ఐపీ అంటే ఏంటి?
ఇన్సాల్వెన్సీ పిటిషన్ అంటే ఇప్పుడు ఏదైనా కంపెనీ ఇన్సాల్వెంట్ అయిపోతే, ఇన్సాల్వెంట్ అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్రప్ట్ అంటే వాళ్ళ ఆస్తుల కంటే అప్పులు ఎక్కువ ఉన్నాయి.
అంటే ఏంటి? ఇన్సాల్వెంట్ అంటే ఏంటి? బ్యాంక్రప్ట్ అయిపోతేనా? అంటే డబ్బులు అయిపోతాయి మొదల దగ్గర. Okay, right.
Simple. ఆస్తుల కంటే అప్పులు ఎంత ఎక్కువ ఉన్నాయి అంటే ఇంకా నేను నాకు కనిపించే దూరంలో కూడా నేను దాన్ని తీర్చలేను, ఇంకా అవ్వట్లేదు. సో అప్పుడు దాన్ని ఐపీ ఫైల్ చేశారు అంటారు. చాలా పదాలు ఎక్కడ చూసినా చాలా మందికి ఐపీ అంటే ఏంటో తెలియదు, బట్ ఐపీ ఫైల్ చేశారు అంటారు. సో కంపెనీస్ కూడా ఫైల్ చేస్తాయి కొన్నిసార్లు.
మన సన్నా సత్యమూర్తిలో పెట్టినట్టు. Right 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 got it, got it.
exactly, సన్న సత్యమూర్తిలో వాడు అంటారు కదా ఐపీ పెట్టేసి వెళ్ళిపో అని. Exactly. So దాని మీనింగ్ ఇది, నాకున్న ఆస్తుల కంటే అప్పులు ఎక్కువైపోవడము, వాళ్ళని అప్పులను నేను తీర్చాలి కాబట్టి నేను ఒకటికి చెప్తాను, అంటే government అపాయింట్ చేసిన అఫీషియల్కి నేను ఇన్సాల్వెన్సీ ఫైల్ చేస్తున్నాను, I'm an insolvent, నాకున్న ఆస్తులను నువ్వే వెలకట్టి మార్కెట్లో అమ్మేసి అప్పులని ఏవి కరెక్ట్గా తీర్చాలో నువ్వే తీర్చేసాయి అని చెప్తాడు, నాకు ఎటువంటి సంబంధం ఉండదు. సో దాన్ని ఐపీ అంటాం అనమాట. సో అది ఒక కోర్స్ ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే ఓన్లీ ఆర్బిట్రేషన్ చేస్తారు, అంటే ట్రైబ్యునల్స్లో కేసెస్ తీసుకోవడము, లీగల్ సైడ్ వెళ్తూ ఉంటారు. సిఎస్ అండ్ లాయర్స్ చాలా మంది ఉంటారు. కొంతమంది ఓన్లీ డైరెక్ట్ tax ప్రొఫెషనల్స్ ఉంటారు, ఓన్లీ ఇండైరెక్ట్ tax ప్రొఫెషనల్స్ ఉంటారు.
So స్పెషలైజేషన్స్ కూడా ఉంటాయి దీని తర్వాత కూడా.
చాలా అంటే ఎవరు చెప్పరు అవి. There are no specific courses ICAI నుంచి,
వాళ్ళు ప్రాక్టీస్ చేసి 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 వాళ్ళ కింద చేస్తూ వాళ్ళు చేశారు.
based on interest, based on interest.
Yeah, right.
So ఇప్పుడు ఒక firm if I call, say నాకు ఈ స్పెషలైజేషన్ గురించి I love someone called as Madhukar Hiregange sir అని ఒక పర్సన్ ఉంటారు, హిరగంగే అండ్ అసోసియేట్స్ అని one of the big firm ఇండియాలో. సో నేను తనని జేసీ బ్రదర్స్లో ఆర్టికల్స్ చేసేవాడిని, సారీ మనోజ్ రాఘవ్ సార్ దగ్గర ఆర్టికల్స్ చేసినప్పుడు అక్కడ ఒక దగ్గర వర్క్ చేసేవాడిని. సో ఆ పర్టికులర్ క్లయింట్కి, అంటే మా సార్ దగ్గర ఒక client, I cannot name the client అందుకే.
Yeah, sure.
So ఆ పర్టికులర్ క్లయింట్ దగ్గర నేను వర్క్ చేసినప్పుడు హిరగంగే సార్ అని ఒక మధుకర్ సార్ దగ్గర కలిసాను ఫస్ట్ టైం. సో తను చెప్పిన విధానము నాకు ఎంత ఇప్పటికీ నేను మర్చిపోలేను అనమాట. ఎలా అంటే తను ఇండైరెక్ట్ tax ఎంత డీల్ చేస్తారు అంటే దానికే ఆయన ఒక మాట అంటారు, ఇండైరెక్ట్ ట్యాక్స్లోనే ఆయనకు మొత్తం తెలీదు అని, కానీ ఆయన ఓన్లీ ఇండైరెక్ట్ ట్యాక్సే డీల్ చేస్తారు.
రైట్.
సో అంత ఉంటుంది సిఏకి అని చెప్పేసి.
Depth. Right right
కానీ ఎక్స్పెక్టేషన్ బయట ఎలా ఉంటుందంటే ఒక CA దగ్గరికి వెళ్తే వాడికి డైరెక్ట్ tax తెలియాలి, ఇండైరెక్ట్ tax తెలియాలి, సర్వీస్ tax తెలియాలి, సేల్స్ tax తెలియాలి, ప్రతి ఒక్కటి తెలియాలి, ప్రొఫెషనల్ tax తెలియాలి, ఈవెన్ లేబర్ లాస్ కూడా వాడికి తెలియాలి అని అనుకుంటారు.
రైట్.
కానీ ఎందుకంటే expectation the market is like that. వాళ్ళ తప్పు అని కాదు, ఎందుకంటే మేము అవన్నీ చదువుకుంటాము. కానీ ఒక దాన్ని తీసుకొని మేము చూడాలి, మేము చదువుకునేది ఒక 100 పేజెస్ బుక్ అవుతాయి, అదే సబ్జెక్ట్ మీద బయట కొన్ని క్రోర్స్ ఆఫ్ పేజెస్ బుక్స్ ఉంటాయి, అంత చదవాల్సి వస్తుంది ఇంకా.
రైట్.
సో CA ఏం చేస్తాడు అంటే he can do like anything in the finance. కొంతమంది ఓన్లీ loans చేస్తూ ఉంటారు, Like loans కోసం, loans in the sense like project reports, Loans కోసం ప్రాజెక్ట్ రిపోర్ట్స్ డ్రాఫ్ట్ చేస్తారు.
Project financing.
సో ఇప్పుడు ఏదన్నా ఒక 500 crores project చేయాలి, సో దాని ఫ్యూచర్ ఎలా ఉంటుంది, దాని పాస్ట్ ఎలా ఉంది, దాని ప్రజెంట్ ఎలా ఉంది, సో అవి డ్రాఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
Right.
So there are various things. అది చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకు జిఎస్టీ రాదు, నువ్వు ca కాదు, ca మీకు ఇది నేర్పించదు అంటే చెప్పేవాడిది తప్పు, not the person who is taking it.
Right. Right.